కాలు పాడితే నీరు వచ్చేస్తుంది. ఇలా కాలు ఒడ్డాడితే మోటార్లు అవి ఉండవు. ఒడ్డాడితే పొలాలన్నీ పెద్దగా పండుతుంది. ఎకర దగ్గర ఎకరాలు ఎకరాలు పండుతుంది. ఇక్కడ పండిస్తారు మొలకలు ఆకులని.
పిరమిడ్స్లో అన్ని కవర్ అయిపోతాయి కదా.
మొలకలు బాగుంటుంది.
కాయిల్స్ ఉన్నాయి కదా, కాయిల్స్. గిజా పిరమిడ్ అం- అందలాపల్లి, అనకాపల్లి జిల్లా కదమ్మా ఇది. అనకాపల్లి జిల్లా, అందలాపల్లి, అందలాపల్లి
అనకాపల్లి జిల్లా అరిపాలెం. అందాపల్లి మండలం, అచ్యుత అచ్యుతాపురం మండలం.
అచ్యుతాపురం మండలం, అనకాపల్లి జిల్లా.
గిజా పిరమిడ్.
గిజా పిరమిడ్,
జిల్లా అనకాపల్లి.
ఇది టెన్ బై టెన్ కదా.
శ్రీ గిజా పిరమిడ్.
Ten by ten. ఈజిప్ట్లో ఆ, ఉన్నటువంటి ప్రతిమ ఏదైతే ఉందో సేమ్
ఫినిక్స్
ఫీనిక్స్ ఫీనిక్స్ రాణి,
దానికి ఈక్వల్గా ఇక్కడ కూడా ప్రతిమ.
గిజా పిరమిడ్లో ఉంది.
ఈజిప్ట్ రాణి
ఈజిప్ట్ రాణి.
ఆ, ఈ గిజా పిరమిడ్స్ ఇవి.
గిజా పిరమిడ్ ఈజిప్ట్లో ఏదైతే ఉందో పిరమిడ్ సేమ్ అక్కడ నమూనా విధంగా ఇక్కడ కూడా ఆరిపాలెంలో కూడా డిజైన్ చేసి కట్టడం జరిగింది.
ఇక్కడ అక్కడ చూసాను ఒక దగ్గర రాబడింది.
ఈ సైజ్ ఒకటే డిఫరెన్స్.
డిఫరెన్స్
అక్కడ ఇంకా పెద్ద పెద్ద పిరమిడ్లు, ఇక్కడ
ఇది నమూనా అనమాట, చిన్నది.
నమూనా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఆ,
సూపర్ నేచర్.
మోదకొండ మాడుగులు మోదకొండమ్మ గుడి దగ్గర ధ్యానం ఉంది.
నా ఫేస్బుక్లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ విజ్ఞప్తి, అనకాపల్లి అరిపాలెం అంటారు, ఇది అందలాపల్లి గ్రామం.
మాడుగులు మోదకొండమ్మ గుడి దగ్గర పక్కన సైడ్ ఉంది. చాలా చాలా బాగుంది.
సో ఈ గ్రామంలో ఒక కొండ పైన మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆఫ్ మూమెంట్లో ఉన్నటువంటి ఆ, లీలా మేడం గారు తను ఇక్కడ ఈ యొక్క గిజా పిరమిడ్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఇదేంటంటే ప్రత్యేకత, మరి ఈజిప్ట్లో ఏ విధంగా ఉందో పిరమిడ్ సేమ్ అదే విధంగా మరి అక్కడ నమూనా ఆ ఆ యొక్క డిజైనింగ్ని తీసుకొచ్చి ఆమె కళ, చిరకాల కళ ఏంటంటే ఈజిప్ట్ అందరూ వెళ్ళలేరు కాబట్టి ధ్యానులందరికీ అందుబాటులో ఉండాలని ఆ ఈజిప్ట్ పిరమ పిరమిడ్ ఆకారంలో సేమ్ అదే నమూనాతో మరి చూడండి త్రీ షేప్స్లో వచ్చాయి pyramid, first, second, third pyramid. And అలాగే ఈజిప్ట్లో ఉన్నటువంటి రాణి ఎవరైతే ఉన్నారో ఆమె ప్రతిమ కూడా పెట్టి మరి ఇక్కడ ఈ కొండ మీద ఎంత అద్భుతంగా పిరమిడ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, అందరూ కూడా ప్రతి ఒక్కరూ టూరిస్టులంతా కూడా ఇక్కడికి అనకాపల్లి వచ్చినప్పుడు తప్పకుండా ఈ యొక్క గిజా పిరమిడ్ విజిట్ చేయాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాను. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇది. అదే ఇక్కడ చూస్తే ఆ ప్రక్కన కొండకర్ల ఆవని కూడా ఉంది. చాలా పెద్ద ఆవ అది, చాలా పెద్ద నది అండి. చూడండి ఆ లాంగ్ లో కనిపిస్తుంది. అదంతా కూడా ఆ ఈవినింగ్ వేళలో ఆ తామర పువ్వులు కలువలతోని చాలా అందంగా ఉంటుంది ఆ ఆవ అంతా కూడా. అక్కడ బోట్ షికారు ఉంటది. సో అందరూ ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆ బోట్ షికారు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ పిరమిడ్ విజిట్ చేస్తారు. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు వచ్చినప్పటికీ కూడా భోజన వసతి కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ అన్నదానం నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి ధ్యానులు ఎవరైతే ఉన్నారో ఎవరు వచ్చినా చక్కగా వేడివేడి భోజనాలు తయారు చేసి పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ అకామిడేషన్ కూడా ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఏ వేళలో అన్నా రావచ్చు, పిరమిడ్ విజిట్ చేయండి. ఇక్కడ కాసేపు ధ్యానం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రకృతి అందాలన్నింటినీ తిలకించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాను.
So thank you so much, ధన్యవాదాలు. వీళ్ళంతా కూడా నిరంతరం ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉంటారు గ్రామస్తులు వీళ్ళంతా. అమ్మ వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై పత్రిజీ, జై జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై జై పిరమిడ్ జగత్.
జై జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై pyramid Jagat.
Thank you.
Thanks to Leela madam. Thank.